KTR మాట్లాడే తీరు చూస్తే దొంగల హక్కుల కోసం కొట్లాడే నాయకుడిగా కనబడుతున్నావు తప్పితే నువ్వు ప్రజల కోసం ఉన్న నాయకుడు. నువ్వు కొట్లాడితే ఎవరు నమ్ముతారు? ఫస్ట్ మీ ప్రతి ఒక్క మీ కుటుంబ సభ్యులంతా కూడా ఏదో ఒక దోపిడీ చేయడం, దాన్ని ప్రొటెక్ట్ చేసుకోవడానికి దబాయించడం. ఇలా నేను ఒక మాట అంటున్నా, ఏసీబీ నువ్వు ఉన్నప్పుడు కూడా ఉన్నది కదా, ఏసీబీకి రూల్స్ నువ్వు ఫ్రేమ్ చేస్తావా? దొంగలు రాస్తారా ఏంది రాజ్యాంగం? అనుముల రేవంత్ రెడ్డి రాజ్యాంగాన్ని, బాబాసాహెబ్ రాజ్యాంగాన్ని అమలు పరుస్తాడు, గుర్తుపెట్టుకో. నీలాంటి దొంగలకు దబాయింపులకు లేకపోతే దోచుకొని బాగా ఉన్న దమ్ముతోని ఏదో దన్నుతోని నేనేదో చేస్తా అని చెప్పి వాళ్ళ నీళ్ళను మభ్యపెట్టినట్టు ప్రభుత్వాన్ని మభ్యపెట్టలేరు, గుర్తుపెట్టుకోండి. ఇలా ప్రజల సొమ్ములు తిన్నోడు డెఫినెట్గా అరెస్ట్ కావాల్సిందే, జైలు కూడా తినాల్సిందే. మిమ్మల్ని ప్రజల కోసం కొట్లాడమని, ప్రజల కోసం ప్రభుత్వాన్ని నడపమని చెప్తే వీళ్ళ ప్రజల సొమ్మునే దోచుకొని ఇలా ప్రభుత్వాన్ని దబాయిస్తున్నారు, అధికారులను దబాయిస్తున్నారు, ముఖ్యమంత్రిని దబాయిస్తున్నారు. మీ దబాయింపులు దేనికి? మిమ్మల్ని రక్షించుకోవడానికి. మీ వల్ల ఒక్కరికి లాభం లేదు. ఇవాళ ప్రభుత్వం వస్తే మీ నలుగురు బాగుపడ్డారు, ఇప్పుడు కొట్లాడేది మీరు నలుగురే తప్పితే ఇంకొకరు లేరు మీ పక్షాన. ఎవరో ఒకళ్ళిద్దరు ఆన్లైన్లో పెట్టుకొని ప్రెస్ మీట్లు పెడుతున్నారు అంతే తప్పితే మీ కొరకు జనం ఆలోచిస్తలే, జనంలో మీరు లేరు, జనం మిమ్మల్ని పట్టించుకోవట్లేరు అనే విషయాన్ని ఆలోచిస్తే మంచిదని చెప్పి హితవు.